హాయ్ హాయ్ అండి, welcome to Raji's world. మరొక కొత్త వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాల్టి స్పెషల్ వచ్చేసి తమిళనాడు ట్రెడిషనల్ వంట అండి. ఇది ఏంటి అని అంటే బెండకాయ పెరుగు పచ్చడి, లేకపోతే సింపుల్గా బెండి రైతా. ఇప్పుడు ఈ వీడియో ఎలా చేసుకోవాలో చూపిస్తాను. వీడియోలోకి వెళ్ళే ముందు మన ఛానల్ని ఫస్ట్ టైం చూసినట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. మన ఛానల్ పేరు వచ్చేసి Raji's world. Like, share, subscribe అండి. చూస్తున్నారు కానీ ఒక్క లైక్ ఒక్క సబ్స్క్రైబ్ చేసుకుంటే నాకు కొంచెం ఎంకరేజ్గా మంచి మంచి వీడియోస్ తీయటానికి కొంచెం ఇన్స్పిరేషన్గా ఉంటుంది. మీరేమంత కష్టపడక్కర్లేదండి, పక్కనే ఆ లైక్ బటన్ ఉంటుంది, అది కొట్టేసేయండి, సరిపోతుంది. నేను చేసే ప్రతి వీడియో మీ దగ్గరికి వచ్చేస్తుంది. ఓకే అండి, ఇప్పుడైతే వీడియోలోకి వెళ్దాము. మనం ఎంత తీసుకోవాలి రైతా, దాని క్వాంటిటీని బట్టి బెండకాయలు తీసుకోవాలని నేనైతే బాగా ఒక 10 నుంచి 12 బెండకాయలు తీసుకొని చిన్న చిన్న పీసెస్గా చూపించిన విధంగా కట్ చేసి పెట్టుకున్నాను. కట్ చేసి పక్కన పెట్టుకున్న తర్వాత ఇప్పుడైతే స్టవ్ ఆన్ చేసి బాండి పెట్టుకొని ఆయిల్ అంటే క్వాంటిటీ తక్కువే ఉంది కాబట్టి నేను ఆయిల్ కూడా 2 స్పూన్స్ వేసుకున్నానండి, చిన్న స్పూన్తో. వాటిని మనము క్రిస్పీ వస్తుంది చూడండి, కలర్ చేంజ్ అయ్యి క్రిస్పీ మనకి ఫ్రైలోకి షాలో ఫ్రై కాకుండా డీప్ ఫ్రై చేసుకుంటాం చూడండి, అలా కొంచెం క్రిస్పీనెస్ వచ్చిన దాకా వేయించుకోవాలి. కొంచెం లోలో వేయించుకోండి, హైలో అయితే లోపల అంటే తొందరగా ఉడికిపోతే కానీ లోపల పచ్చిగా ఉంటుంది. కొంచెం లోలోనే వేయించుకోండి. చూడండి, ఒక 5 నిమిషాలకి, క్వాంటిటీ తక్కువ కాబట్టి తొందరగానే వేగిపోతున్నాయి. ఒక 5 నిమిషాలకే నాకు చూడండి చాలా వరకు వేగిపోయాయి. చూడండి, గోల్డెన్ బ్రౌన్ అంటే కలర్ చేంజ్ అయింది కదా, సరిపోతుందండి. ఇంకా 2 నిమిషాలు ఉంచేసి, ఒక 2 నిమిషాలు ఉంచేసి ఒక ప్లేట్లోకి తీసుకొని పక్కన పెట్టుకుందామండి. ఇవైతే ఇప్పుడు వేగిపోయినాయి కదా, ఒక 2 నిమిషాలు ఉంచేసి అలా పక్కన పెట్టేసుకుందాం. అస్సలు మీరు ఎప్పుడైనా ఈ తమిళనాడు ట్రెడిషనల్ అండ్ ఫేమస్ బెండిదైతే విన్నారా, తిన్నారా అండి? ఇదే స్టైల్లో తిన్నారా, లేకపోతే వేరే స్టైల్లో విన్నారా, లేకపోతే చూసారా? వీటిల్లో ఏది చేసినా కామెంట్ చేయండి. ఇదైతే నాకు మా ఫ్రెండ్ చెప్పిందండి. మా ఫ్రెండ్ చెప్పగానే నేను చేసి చూశాను, చాలా అంటే చాలా బాగుంది. నాకే అంత బాగుంది కదా, మన ఫ్రెండ్స్ అందరికీ, మన సబ్స్క్రైబర్స్ అందరికీ చూపిద్దామని నేను ఇది స్టార్ట్ చేశాను అనమాట. మళ్ళీ వీడియో తీయటం ఇది ఈ వంట. ఇప్పుడైతే అది వేయించుకొని ఒక ప్లేట్లో పక్కన పెట్టుకున్నాం కదా, ఇప్పుడు ఏ బౌల్లో అయితే చేసుకున్నామో ఆ బౌల్ తీసేసుకొని మనం వేయించుకున్న పెరుగు, దహి అంటే పెరుగు కదా, ఆ పెరుగుని లంప్స్ లేకుండా ఫస్టే కలిపి పెట్టుకొని ఆ గిన్నెలో వేసుకోవాలండి. తర్వాత అయితే మనం వేయించుకున్న బెండకాయలు ఆ పెరుగులో వేసుకొని దానికి సరిపడా సాల్ట్ కూడా వేసుకొని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడైతే దీని సీక్రెట్ ఏంటి అని అంటే, ఒక చిన్న మిక్సీ జార్ తీసుకొని చిన్న చిన్న పచ్చి కొబ్బరి, ఎండు కొబ్బరి బాగోదండి, పచ్చి కొబ్బరి వేసేసుకొని 2 పచ్చిమిర్చి, ఎందుకంటే ఈ పెరుగు చట్నీకి మొత్తం కొంచెం ఘాటు స్పైసీ అనేది ఈ పచ్చిమిర్చిలోనే ఉంటుంది కాబట్టి, కొంచెం జీలకర్ర, అంతే అండి. ఒక్కసారి మూత పెట్టి లో ఫ్లేమ్లో కాదు మీడియం ఫ్లేమ్లో ఒక 2 నిమిషాలు అలా తిప్పుకుంటే అయిపోతుంది. చూడండి ఎంత మెత్తగా, అసలు చాలా అంటే చాలా మెత్తగా వచ్చిందనమాట. చాలా మెత్తగా వచ్చింది. ఇప్పుడైతే దీన్ని పక్కన పెట్టేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్న బెండి రైతి దాన్ని తీసేసుకోవాలండి. దాన్ని తీసుకున్న తర్వాత మనము ఇప్పుడు వేసుకున్న మిక్సీ వేసుకున్నాం చూడండి, ఆ పౌడర్ పచ్చి కొబ్బరి పౌడర్ని వేసేసుకోవాలి. రెండే రెండు స్పూన్లు అండి, ఎందుకంటే నేను తక్కువ క్వాంటిటీ తీసుకున్నాను కాబట్టి నాకు సరిపడా వేసుకున్నాను. మీరు ఒక నలుగురు ఐదుగురికి పెద్దవాళ్ళకి సరిపోద్ది అంటే ఒక అర లీటర్ అంటే నేను వేసుకున్న పౌడర్ మొత్తం వేసుకోవచ్చు, వేసుకోవాలి కూడా. అది పక్కన పెట్టిన తర్వాత దీంట్లో తాలింపు యాజ్ యూజువల్గా మనం అన్నిట్లో వేసుకునేయండి. ఒక్కసారి ఆయిల్ హీట్ అయ్యాక ఆవాలు, జీలకర్ర, మినపప్పు, కొంచెం ఇంగువ, కరివేపాకు, ఎండుమిర్చి వీటిని గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు వేయించుకుంటే సరిపోతుందండి. చూడండి ఎండుమిర్చి వేసాం కదా, ఒక 2 నిమిషాలు అలా స్పూన్తో మనము అలా అనుకుంటే సరిపోతుంది. మరీ మాడక్కర్లేదండి, కలర్ చేంజ్ అవ్వక్కర్లేదు. చూడండి ఇప్పుడు వేగిపోయింది కదా, ఇది ఇప్పుడు ఆపేసి మనం ముందుగా కలిపి పెట్టుకున్న దహీ బెండిలో వేసేసుకోవడమే. అంతే అండి, మన తమిళనాడు స్పెషల్ అండ్ ట్రెడిషనల్ వంట దహి బెండి అయిపోయింది. ఇప్పుడు మనం దీన్ని కొంచెం వేడివేడి అన్నంలో వేసుకొని తిందాము. తిని చెప్తానుండండి మీకు కూడా ఎలా ఉందో. ఇప్పుడు అన్నం పెట్టి కొంచెం దహి బెండి వేసుకొని అలా కలుపుకొని తింటూ ఉంటే ఆహా ఎంత బాగుందండి, చాలా బాగుంది.